ఏదైతే ఎన్నికల ప్రచారంలో మనమందరం కూడా ఎన్నికల ప్రణాళికల్లో కొన్ని హామీలు ఇచ్చాం. మొట్టమొదటిసారిగా మీటింగ్లో మాట్లాడే మునుపు ఏ ఫైల్స్ అయితే నేను 1, 2, 3 సంతకాలు పెడతాన్నానో అవి సంతకాలు మీ సమక్షంలో పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను. మొదటి సంతకం ఏదైతే రైతులు, డ్వాక్రా మహిళలు, చేనేత కార్మికులు బాగా అప్పులు చేసి కేంద్ర రాష్ట్ర ఆనాటి ప్రభుత్వాల వల్ల పూర్తిగా నష్టపోయారు. అలాంటి వారిని ఆదుకోవడానికి ఒక కమిటీ వేసి విధి విధానాలు నిర్ణయించి 15 రోజుల లోపల ఒక రిపోర్ట్ ఇచ్చి, ప్రిలిమినరీ రిపోర్ట్ ఇచ్చి మళ్ళీ ఖరీఫ్ రుణాలు ఇప్పించే విధంగా 45 రోజుల్లో ఫైనల్గా రిపోర్ట్ తెప్పించి రైతులకు, అదే మాదిరిగా డ్వాక్రా సంఘాలకు, చేనేత కార్మికులకు న్యాయం చేయడానికి మొదటి సంతకం, నేను చెప్పిన సంతకం, మొదటి సంతకం పెడుతున్నాను. అదే మాదిరిగా పేదవాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వృద్ధులు, వితంతువులు ఇలాంటి వారు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ కూడా తగ్గించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. కనీసం వృద్ధులకు, వితంతువులకి 1000 రూపాయలు నెలకు పింఛనివ్వాలని, అది కూడా గాంధీ జయంతి రోజు నుంచి అక్టోబర్ 2 నుంచి దీన్ని అమలు చేసే విధంగా రెండో సంతకం. వికలాంగులకు కూడా 2 స్లాబుల కింద 1500 వరకు వారికి కూడా ఏదైతే వికలాంగులు పింఛనివ్వడానికి రెండో సంతకం పెడుతున్నానని చెప్పి కూడా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో తాగడానికి కూడా నీళ్లు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా గ్రామాల్లో నీళ్లు లేక ఆడబిడ్డలు మైళ్ళు తరబడి నడిచే పరిస్థితి వచ్చింది. అందుకనే ఎన్టీఆర్ సుజల కార్యక్రమం ద్వారా అన్ని గ్రామాలకు మంచినీరు ఇస్తామని 2 రూపాయలకి 20 లీటర్లు మినరల్ వాటర్ కూడా అన్ని గ్రామాల్లో సరఫరా చేసే విధంగా మనం కార్యక్రమాన్ని సరఫరా చేస్తున్నాం.
దీనికి మూడో సంతకం పెట్టాం. ఈరోజు ఆడబిడ్డలు ఉన్నారు, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. బెల్ట్ షాపులు తాగడానికి మంచినీళ్ళు లేవు, కానీ బెల్ట్ షాపులు మాత్రం ప్రతి ఒక్క ఇంట్లో వచ్చే పరిస్థితి వచ్చింది. అందుకని బెల్ట్ షాపుల్ని పూర్తిగా రద్దు చేయడమే కాకుండా వాటిపైన యాక్షన్ తీసుకోవడానికి నాలుగో సంతకం పెడుతున్నాం. అదే కాకుండా ఉద్యోగస్తులు చాలా పెద్ద ఎత్తున పనిచేశారు. ఎంప్లాయీ వాళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్కు న్యాయం చేయాలని కూడా పోరాడారు. అందుకని ఉద్యోగస్తులందరినీ ఇంకా కొన్ని డిమాండ్లు ఉన్నాయి, అవన్నీ నేను పరిశీలిస్తాను. అయితే 58 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉద్యోగస్తుల యొక్క వయస్సు పెంచే దానిపైన ఐదో సంతకం పెడుతున్నాం. అదే సమయంలో నిరుద్యోగులకు హామీ ఇస్తున్నాను, ఏ మాత్రం కూడా మీకు అన్యాయం జరగకుండా గవర్నమెంట్లో ఉండే ఉద్యోగాలే కాకుండా ప్రైవేట్లో కూడా పెద్ద ఎత్తున ఉద్యోగాలు క్రియేట్ చేసి ప్రతి ఒక్కరికి పనిచేసే విధానాన్ని తెలుగుదేశం పార్టీ రూపొందిస్తామని వారందరికీ హామీ ఇస్తున్నాను.